మీ Abhiruchi.
కోకోనట్ మిల్క్ సాఫ్టీకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. కోకోనట్ మిల్క్ సాఫ్టీకి కావాల్సిన పదార్థాలు: కోకోనట్ మిల్క్ వంద గ్రాములు, స్ట్రాబెర్రీస్ ఆరు, స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ మూడు స్కూప్లు, పాలు యాభై ఎంఎల్, హనీ ముప్పై ఎంఎల్.
ఆయన అది చేసేలోపు మీకు ఒక క్వశ్చన్ అండి, దీన్ని తెలుగులో అనువాదం చేసి చెప్పండి.
కోకోనట్ మిల్క్ సాఫ్టీనా? కొబ్బరికాయ,
కొబ్బరి కాయ కాదు, కొబ్బరి పాలు.
కొబ్బరి కొబ్బరి పాలు.
సాఫ్ట్ ఏంటి?
సాఫ్టీ అంటే పేస్ట్, పేస్ట్ మళ్ళీ ఇంగ్లీష్లోనే ఉంది.
పేస్ట్ మళ్ళీ ఇంగ్లీష్ వర్డ్.
చట్నీ,
మీరు మీరు ఈ లోపు ఆలోచించండి. ఇది ఈ రెసిపీ చట్నీ కూడా ఇంగ్లీష్ వర్డే.
చట్నీ.
మీరు ఈ ఈ రెసిపీ అయిపోయే లోపు మీరు దాన్ని అనువాదం ఆలోచించి చెప్పండి నాకు
మంచి పజిల్ ఇచ్చారండి.
కదా.
ఓకే, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఏదైనా వర్డ్ దొరుకుతుందా?
కొంచెం వాటర్ వేస్తున్నామండి.
పొగడ్రి అయితే కాదనుకుంటా. నెక్స్ట్,
ఇది కోకోనట్ మిల్క్ వేసేస్తామండి.
ఇక్కడ గరిటె కూడా యూస్ చేయట్లేదు, అంత గ్రైండరే.
అండ్ నార్మల్ మిల్క్ అండ్ తేనె.
మళ్ళీ హెల్తీ
తేనె అనేది మన తేనె మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తున్నాము. ఇది కొంచెం కాస్ట్లీ కదండి తేనె, కనుక అవసరమైతే తేనె వద్దు అనుకుంటే షుగర్ యూజ్ చేసుకోవచ్చు.
షుగర్ వేసుకోవచ్చు.
ఓకే
అలానే ఐస్ క్రీమ్
ఓకే, నాకు పదం వచ్చింది. కొబ్బరి పాలు, కొబ్బరి పాలు సున్నితమైన.
సున్నితంగా ఉన్నదానికి సాఫ్టీకి ఏంటండి సంబంధం?
ఇది మరొకసారి పెట్టుకుందాం.
సాఫ్టీ అంటే సున్నితమైన, సాఫ్ట్ అమ్మాయి అంటారు కదా, అక్కడ దొరికింది పదం.
ఆహా, అలా ఫిక్స్ అయిపోయారా? మృదువైన కొబ్బరి పాలు.
ఓ, మృదువైన కొబ్బరి పాలు.
ఓకేనండి, కోకోనట్ మిల్క్ సాఫ్ట్ రెడీ అయిపోయింది. మీరు ఇచ్చే పజిల్ చేంజ్ అయిందండి.
ఆవిడేదో కొంచెం సున్నితమైన కొబ్బరి పాలు అని అనుకుంటున్నారు.
కొంచెం గార్నిష్ చేస్తున్నా. ఇది మిక్స్ ఫ్రూట్ ఫ్రూట్ జామ్ అండి.
ఓకే,
ఓకే, నా ఫేవరెట్ గార్నిష్.
మీరు ఇందాక అడిగారు కదా చైల్డ్హుడ్ మెమరీస్ అని, నాకు జామ్ అన్నా జెల్లీ అన్నా చాలా ఇష్టం.
నాకు కూడా.
ఇప్పటికీ బ్రెడ్ బటర్ జామ్ నాకు చాలా ఇష్టం.
వావ్,
ఆహా,
సో ఇప్పుడు స్ట్రాబెర్రీతో చక్కగా గార్నిష్ చేసుకుందాం.
గార్నిష్ Super.
Coconut milk softy ready అయింది.
ఆహా, మృదువైన
టేస్ట్ చేసి చెప్పండి
కొబ్బరి పాలు.
మీరు కూడా.
సో చూసాం కదండి, మృదువైన కొబ్బరి పాలు కోకోనట్ మిల్క్ సాఫ్టీ రెడీ అయింది కదా.
మీ Abhiruchi.